సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కన కనబడే గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. నమస్కారం అండి, Beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం బాహుబలి సినిమాలోని మాహిష్మతి రాజ్యం ఎక్కడుందో తెలుసుకుందామా? విశేష ప్రేక్షకాదరణ పొందడమే కాకుండా రెండు జాతీయ అవార్డులు అందుకున్న బహుభాషా చిత్రం బాహుబలి అందరూ అనుకున్నట్లు పూర్తి కల్పితమేం కాదు. బాహుబలి చిత్రంలో పేర్కొన్న మాహిష్మతి రాజ్యం నిజంగా ఉండేదని చరిత్రకు సంబంధించిన రికార్డులు స్పష్టం చేస్తున్నాయి. మాహిష్మతి పేరు వింటే మనకు బాహుబలి సినిమా గుర్తొస్తుంది, అవునా? కానీ ఆ పేరున్న పట్టణాన్ని చూడాలంటే మాత్రం మధ్యప్రదేశ్లోని మహేశ్వర్కు వెళ్లాల్సిందే. మహేశ్వర్ యొక్క పూర్వపు నామం మాహిష్మతిగా పిలిచేవారంట. రామాయణ మహాభారతాల్లో ఈ మాహిష్మతి సామ్రాజ్యపు ప్రస్తావన ఉందంట. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఖార్గోన్ జిల్లాలో ఉంది. ఇండోర్ నుండి కేవలం తొంభై ఒకటి కిలోమీటర్ల దూరంలో ఈ పట్టణం ఉంది. నర్మదా నదికి సమీపంలో ఉన్న సహస్రార్జున మందిరాన్ని దర్శిస్తే ఆ కాలం నాటి కట్టడాలు, గోపురాలు మనకు ఆ కాలం యొక్క గొప్పదనాన్ని తెలియజేస్తాయి. ఈ ప్రాచీన పట్టణాన్ని కార్యవీరార్జునుడు తన రాజ్యానికి రాజధానిగా చేసుకుని పరిపాలించేవాడట. సహస్రార్జుని తర్వాత నిషాద రాజ్యపు రాజు మహిష్మతి రాజ్యాన్ని చేజిక్కించుకుని పరిపాలించాడంట. కురుక్షేత్ర యుద్ధానంతరం ధర్మరాజు రాజ్యానికి రాజయ్యాక ఈ మాహిష్మతి సామ్రాజ్యాన్ని ఆక్రమించుకోవాలని యుద్ధాన్ని ప్రారంభించాడంట. కానీ వారు హస్తగతం చేసుకోలేకపోయారు. అప్పుడు తమ్ముడైన సహదేవుడి సహకారంతో పాండవులు మాహిష్మతి రాజ్యాన్ని తమ రాజ్యంలో కలిపేసుకున్నారంట. ఇలా ఆర్యవర్తంలో మాహిష్మతి ఈశ్వరుని పేరుతో మహేశ్వర్గా మారింది. ఇక్కడ నేయబడిన మాహిష్మతి చీరలు చాలా అందంగా నేయబడి చాలా ప్రసిద్ధిగాంచినవి. మహేశ్వర్ అంటే మాహిష్మతిలో శివుడి దేవాలయాలు అనేకం ఉన్నాయి. శివుడికి ఇంకొక పేరు మహేశుడు. ఈ ప్రదేశం ప్రాచీన కాలం నుంచి వేల ప్రజల తీర్థయాత్ర కేంద్రంగా ఉంది. దీనిని దర్శించే యాత్రికులు ఒక పవిత్రమైన భావంతో నర్మదా నదిలో స్నానం చేస్తారు మరియు మహేశ్వర్లో ఉన్న ఆలయాలను దర్శించుతారు. ఇండోర్ నుండి మహేశ్వర్కు చేరుకోవడానికి మూడు గంటల సమయం పడుతుంది. మధ్యప్రదేశ్లోని ముఖ్య నగరాల నుండి మహేశ్వర్కు అంటే మాహిష్మతికి చేరుకోవడానికి బస్సు ప్రయాణం అనుకూలంగా ఉంటుంది. ఇక విమాన మార్గం వచ్చేస్తే ఇండోర్ విమానాశ్రయం మహేశ్వర్ నుండి ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చరిత్ర ఇతిహాస పుస్తకాల్లో ఉన్న ప్రస్తావన ప్రకారం ఎత్తైన వింధ్య పర్వత ప్రాంతాల్లో నది ఒడ్డున మాహిష్మతి రాజ్యం ఉన్నట్లు, అది అడవులు జలపాతాలతో నిండి అందాలకు నెలవైనట్లు తెలుస్తోంది. మాహిష్మతి రాజ్యం కోసం పలు యుద్ధాలు జరిగినట్లు, ఆ రాజ్యాన్ని గిరిజనులు కూడా పరిపాలించినట్లు స్పష్టమవుతోంది. చరిత్రకు సంబంధించిన ఈ అంశాలను కూడా పరిగణలోకి తీసుకుని విజయేంద్ర ప్రసాద్ బాహుబలికి కథ అల్లారా, లేదా ఎప్పుడో చదివి ఇప్పుడు లీలామాత్రంగా గుర్తున్న అంశాల చుట్టూ కథ అల్లుకుంటూ వచ్చారా అన్నది ఆయనకే తెలియాలి. చారిత్రక అంశాలను పరిగణలోకి తీసుకుని కథ రాసి ఉన్నట్లయితే ఏదో రోజు రాజమౌళి నిర్మించిన మాహిష్మతి రాజ్యం ఆనవాళ్లు పునరావస్తు తవ్వకాల్లో బయటపడచ్చేమో. ఇక మరొక వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా మాకు కమెంట్స్ రూపంలో అందజేయచ్చు. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతగానో సహాయపడుతుంది. Thanks for watching.